Hi friends, welcome to Home Built with Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సారీ సారీ ఫ్రెండ్స్, ఎలా అంటే వరమహాలక్ష్మి పండుగ ఎన్నాళ్ళు అయిపోయా, కానీ నాకు వీడియోస్ చేసే టైమే ఉండలేదు. గౌరీ గణేషన్ పండుగ వచ్చే అట్లా ఇంట్లో క్లీన్ చేయాలా, ఎంత పని ఉంటుంది హౌస్ వైఫ్స్కి కదా ఫ్రెండ్స్. సో దానికనేసి నాకు వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేకి కొంచెం లేట్ అయింది. సో ఇవాళ నేను వరమహాలక్ష్మి ఫెస్టివల్ ఏముంటుంది కదా, దాని ఎనికటి రోజు అంటే దాని ప్రిపరేషన్ బ్లాగ్ అయి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటాలే మీరు, మంచి మంచి వీడియోలు వేస్తాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే మీ సపోర్ట్ నాకు ఇవ్వండి అని చెప్తూ ఇవాళ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో ఈ పొద్దు గురువారం మాప్ సరే ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను వరమహాలక్ష్మి పండుగ అంతా ప్రిపరేషన్ చేస్తామనేసి ఈ వ్లాగ్ని రికార్డ్ చేస్తూ ఉన్నాను. కానీ మా ఐవర్లు ఒక మాట చెప్పరు ఫ్రెండ్స్, ఆ మాట ఏమి అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఆ వీడియో అంటే ఈ వీడియోని ఎవరు మిస్ చేయకుండా చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది, సరేనా? సో ఇంకా వానంతూ పుడతానే ఉండే పుడతానే ఉండే. సో కమ్మగా ఏమైనా తినాలా అనిపిస్తూ ఉండే. దానికి రాత్రి అంటే గురువారం రాత్రి ఎర్రకారము అంటాం మా తోటికి, గొడ్డు కారము ఎర్రకారము అట్లా. సో దాన్ని ఎట్లా చేస్తాం మేము, నాకు వచ్చేదో ఎలా అంటే దీన్ని చేతిలో పిసకాల కదా, నేను ఇంకా పూలు కట్టాలా, చాలా పని ఉంది ఫ్రెండ్స్. దానికనేసి నేను దీన్ని ఏమి చేయలేదు, మా యజమానులే చేసి. సో వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది చూపిస్తా ఉన్నాను. సో మీరు ఏమైనా జ్వరం వచ్చి లేదంటే ఒళ్ళుకు బాగలేదు, నోరంతా కసరైపోయింది అన్నోడు ఇట్లా దీన్ని ట్రై చేయండి, చక్కగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది నోరుకి, ఓకేనా? సో ఫస్ట్కి ఒక రెండు స్పూన్ల ఎంత కారము, మీ కారంకి ఎంత కావాలో అంత, ఆమెకి ఉప్పు, తెల్లగడ్డలు, టమాటా, కొత్తిమీరకు దీన్ని అంతా ఇట్లా స్మాష్ చేసుకోనాల. కారం ఎట్లా నూరుకుంటామో అట్లా. సో ఫస్ట్కి పెద్ద పెద్దగా ఉంటుంది కదా, అయ్యలేదు. దానికి ఏం చేయాలంటే ఇట్లా మనము చపాతీ తీడే కట్టు ఉంటుంది కదా, దాంట్లో జజ్జుకొని అది అయిన మీదకి ఉప్పును వేసుకొని ఈ టమోటాలని కారం జొత్ల బాగా పిసకాల. చేతిలో పిసికితేనే దాని టేస్టు ఆహాహా ఎంత చూడండి. ఇప్పుడు వాయిస్ ఇస్తా ఉన్నాను, ఆల్మోస్ట్ ఒక పదహైదు నాళ్ళు అయిపోయింది ఇది. కానీ ఇప్పుడు నేను వాయిస్ ఇస్తా ఉంటే కూడా నా నోట్లో అట్లే నేను నీళ్ళు వస్తూ ఉండవి, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎవరు ఊర్లో ఇది మీరు చేస్తూ ఉంటారా మీ ఊర్లో? ఆమెకి నాకు ఇంకొక డౌట్ ఉంది, ఈ వీడియోని ఎవరెవరు ఎక్కడెక్కడ ఇంకా చూస్తూ ఉండారో దయచేసి దాన్ని ఒకచూరు కమెంట్ చేయండి. నాకు ఇది తెలుసుకునేకి ఒక క్యూరియాసిటీగా ఉంటుంది, అంటే యావ్యావ ఊరిని ఇంకా మన వీడియోని చూస్తూ ఉండారు అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఒక్క కామెంట్ మాత్రం మర్చిపోవద్దంట. యావ్యావ ఊరిని ఇంకా మీరు చూస్తూ ఉండారు అనేదాన్ని కమెంట్ చేయండి. ఆ కమెంట్ బాక్స్ ఓపెన్ అయితే చేయండి, లేదంటే it's okay. ఎలా అంటే నేను కమెంట్లు ఆన్ చేస్తే ఈ నడమ రవంచి సబ్స్క్రైబర్ అంతా బాగా వస్తూ ఉండారు. దానికి కడుపులో ఉంటారు కదా ఫ్రెండ్స్ కొందరు, ఏమన్నా ఒకటి బాగా అవుతా ఉందంటే పాట చేసేకి నేను ఏడుండాలా అనేసి మాతోటికి అట్లే అంటారు. అట్లా కాస్తా ఉంటారు జనాలు కొందరు. వాళ్ళు ఏమంటే వాళ్ళకి పని పాట ఏమి ఉండేలేదు, ఎవరో బాగా పెరుగుతూ ఉండారు అంటే వాళ్ళని తొక్కేకి ఏమన్నా ఒకటి ఇట్లా కమెంట్ పాస్ చేసిడాలా. దానికేనే నేను కమెంట్ బాక్స్ ఆఫ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో మీకు ఏమన్నా అట్లా కమెంట్ చేయాలని ఉంటే ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఇప్పుడు home built with love by Lakshmi అనేసి మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు నా పేజ్ సిక్తుంది. అక్కడ కూడా ఫాలో చేయండి. అక్కడ మీరు నాకు ఈ మెసేజ్ చేస్తే నేను రిప్లై చేస్తాను ఫ్రెండ్స్. సో ఉడుకుడుకు అన్నంకి అబ్బబ్బబ్బా చూస్తూ ఉంటేనే నాకు అబ్బబ్బా చెప్పకైతే లేదు, అంత బాగుంటుంది. ఒక్కిత ట్రై చేయండి ఫ్రెండ్స్. దాంట్లో మీ ఇంట్లో ఇట్లా కలిపేసి ముద్దు ముద్దుగా కలిపేసి ఇస్తూ ఉంటే భలే బాగుంటుంది, సరేనా? సో ఇంకా ఇది నెక్స్ట్ day అంటే సారీ బుధవారం నైట్, బుధవారము గురువారం పొద్దునేది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అంతా దాన్ని దీనికి దీన్ని దాన్ని అంటే ఎడిట్ చేసేటప్పుడు ఇంక దీన్ని స్టాప్ చేసి ఎడిట్ చేసి లేట్ అయిపోతుంది. ఆల్రెడీ చాలానే లేట్ అయిపోయింది వీడియోలు అంతా వేసాకే, దానికే నేను అట్లే వేస్తా ఉన్నాను. ఇది వచ్చేసి గురువారం పొద్దున్నే నా కొడుకు స్కూల్కి పంపించే టైంది. మీరు ఎవడైనా చూసింది గురువారం రాత్రికి అంటే ఒకటి హెచ్చు కమ్మి అయ్యింది, అడ్జస్ట్ చేసుకోండా. వాడిని స్కూల్కి పంపించేసి ఆమెకి ఇక్కడే మా ఊర్లోనే తోటలు ఉండవు ఫ్రెండ్స్. మేము అంగడిలో పోయి తీసుకునే అంగడిలో తీసుకుంటాము, కానీ ఇప్పుడు తోటల్లో పొండింటారు కదా, వాళ్ళ దగ్గర పోయి తీసుకుంటే మనకు ఒక పది రూపాయలన్నా కమ్మి వస్తుంది. మనం అట్లే కదా ఫ్రెండ్స్ ఆడోళ్ళు యోచన చేసేదే, పది రూపాయలు ఏడ కమ్మి సిక్తుందో ఆడ తీసుకుందాము అన్నట్ల. సో దానికనేసి పోయేసి తోటలో ఒక కేజీ పూలు ఆమెకి అట్లనే రోజు పూలు ఒక అర్ధ కేజీ, చామంతి పూలు ఒక కేజీ తీసుకొని వస్తుమే. సో దాన్ని అంతా ఇప్పుడు కడతా ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఒక నిజం చెప్పుతున్నా, నేను పెండ్లైన కొత్తలా నాకు పూలు కట్టేకి వస్తూ ఉండలే ఫ్రెండ్స్. మా ఇంట్లో మా తోడుకోడలు అంటాం కదా, ఆ అమ్మ మాకు ఆరు జనాలు తోడుకోవడంలో నేనే లాస్ట్, నేనే ఆరోదే, నాకన్నా ఇంకా ఐదు జనాలు ముందు ఉండారు. దాంట్లో ఒక అమ్మ ఓహోహో ఏమి ఇంతంతా మాట్లాడతావు నీ పూలు కట్టేకి వచ్చేదా అనేసిండే ఫ్రెండ్స్. ఆ కోపానికి నేను అథో తెరి ఎట్లా మాట అనిపించుకొని ఇస్తున్నా అనేసి మీరు నమ్ముతారో లేదో ఒకే ఒక రాత్రిలా మా యజమానికి చెప్పి ఆవిడ కూడా ఇట్లే గణేషన్ పండుగ ఫ్రెండ్స్, గణేషన్ పండుగలో నేను కట్టేది నేర్చుకుంది. తెస్తుంది చూడు రెండు కేజీలు పూలు కట్టేది, తిరగా ఉదురుపైన తిరగా కట్టేది తిరగా కట్టేది, ఫైనల్లీ కట్టేది నేర్చుకుంటే ఈ పొద్దు ఆ అమ్మని తిట్టిన దానికి నేను ఈ పొద్దుకి వాళ్ళ ఇంటి వాకలికి పోయాను ఫ్రెండ్స్. నేను నాకు ఎవరైనా ఏమైనా అనిస్తే నాకు మనసులో కూకొని ఇస్తుంది. అంటే వాళ్ళని నేను మొలుస్తేను కూడా వాళ్ళు అని ఉంటారు చూడు ఆ మాటలు, ఆ ముర్షకాయలు ఫ్రెండ్స్. దానికి నేనేం చేస్తానంటే వాళ్ళు సవాసమే వద్దప్ప, తిరిగా ఇంకొకరితో ఇట్లే మన అనిస్తే యాళ్ళు కావాలా అనేసి నేను వాళ్ళు ఇంటికంటను పోయేలే, వాళ్ళని యా ఊరమ్మ నువ్వు అని కూడా నేను అనేయాలి ఫ్రెండ్స్. సో వాళ్ళని ఇంకా నేను నేర్చుకుంటున్నాను కదా, అది ఖుషి. కానీ మనము మనం ఎవరినైనా ఇట్లా ఏమైనా అనింటారు చూడి, అది మనం మురిస్తేనో మనం పూజ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఆ రాయరు వాళ్ళు మాత్రం మురిసేయాలి ఫ్రెండ్స్. మనమనా మురిసిస్తాము, అయ్యో పోనీ ఇడి ముంచుక రాకుండా ఉంటుందా అనేసి. కానీ మనం పూజ చేసే దేవుడు ఉంటాడు కదా, ఆ దేవుడు మనకనిండే ఒక్కొక్క మాటను జ్ఞాపకం పెట్టుకొని సరిసరిగా వాపసిస్తాడు. అంతగంట మనం కాయాల ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా మంచి దారిలా మంచి దీంట్లో పోతూ ఉండాల, ఎవరేమన్నా అనుకొని అని. సో అప్పుడు ఆ అమ్మ ఒక మాట అనిన దానికి ఓ ఏమి ఇంతంతా మాట్లాడతావు, పూలు కట్టెకొచ్చేది వాగా నీకు అనేసిండే. ఆ కోపానికి నేర్చి ఇవుడు మల్లె పూలు కూడా నేనే కట్టుకుంటా, శామంతి పూలు ఏమన్నా పూలు అంట ఫ్రెండ్స్ నేనే కడతాను. ఆడబిడ్డల చేతిలో అయ్యేది అనే మాటే లేదు. నన్ను ఎవరెవరు ఎవరెవరు ఏమేమి అనరు కదా ఫ్రెండ్స్, వాళ్ళంతా ఇవుడు నోరు పైన చేయి పెట్టుకొని కదలకుండా ఉండారు. అంటే నేను అంత బాగా నా సంసారంని నిభాయిసుకొని వెళ్ళాలంటే నాకు అత్త మామ ఎవరూ లేదు ఫ్రెండ్స్. అంతా మా ఇంటికి నేనే రాణి, నేనే కూలి మనిషి, నేనే అంతా. నేను మా ఇంటికి రాజుడు మా యజమానుడు, మా ఇంటికి యువరాజుడు నా కొడుకు. నేను ఇట్లు బాల్తా ఉండేది. ఎవరి దగ్గర పోయి చెయ్యకూడదు అనేదే నాకు ఒక ఇది. దేవుడా ఎంతనా కష్టమే పర్వాలేదు నేను ఎదురుస్తాను, కానీ ఒకరి దగ్గర పోయి చెయ్యడ్డే అట్లా మాత్రము నాకు ఇయ్యద్దప్ప అని నేను ಬೇಡ್ಕೊనేది ఫ్రెండ్స్. సో శామంతి పూలు అంతా కడుతున్నా, కట్టింది అయినమిటికి నిన్నే మల్లెపూలు తెచ్చి నేను వీడియో చేయలేదు ఫ్రెండ్స్. సో దొంసంలో సంత అవుతుంది సోమవారం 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 సంత అనేసి. ఆ సంతలో పోయేసి మా అన్న తీసుకొచ్చిండే మల్లెపూలు. మా అన్న అంటే మా బావ ఫ్రెండ్స్, మేము అన్న అంటాము, మా యజమాని వాళ్ళు అన్న తీసుకొని వచ్చిండే. మేము సోమవారం ఎక్కడికని ఇస్తుంది, కానీ నేను వీడియో చేసే కాలేదు. కానీ ఈ పొద్దు గురువారము ఎట్లా పూలు కడుతుంది కదా, దాని జతలో ఇది చూపించినట్లు అవుతుంది అనేసి చూపిస్తా ఉన్నాను. ఇంకా ఏమి పొనకాలే ఫ్రెండ్స్, మా సర్తలకు అంతా కావాలా. ఇంక ఇంట్లో అంతా పొన్ను ముగించుకొని అట్లే పోతుమే. ఫ్రూట్స్ ఆమెడికి పూజలకి ఏమేమి కావాలి కదా అవంతా తీసుకొస్తాము. ఇంక రేపు అంటే అది రేపు పాడే, ఎలా అంటే పొద్దున్నే అని చెప్పకే మనం పూజ చేయాలి కదా ఫ్రెండ్స్, వరలక్ష్మికి పెట్టాలా. దానికి ఏమేమి కావాలా ఫ్రూట్స్, ఆమెడికి రవంచి దినుసి ఐటమ్ కూడా రవంచి కావాల్సి ఉండే అది కూడా తీసుకొని వస్తున్నాయి. సో దోసకాయలు ఏమిటికప్ప అంటే పెసలు బేళ్ళకి కానీ కావాలి కదా ఫ్రెండ్స్. పండుగ అంటేనే పెసలు బేళ్ళు పాయసము ఏమైనా అట్లా ఉండే ఉండాలా. తిరగా ఇంక శనివారము రాఖీ పండుగ వేరే ఉంది కదా ఫ్రెండ్స్, రాఖీను తీసుకొచ్చి రాఖీ మా అన్నకి కడదాము రక్షాబంధన్కి, అదే పోయేదైతే పోదాము, లేదంటే చూస్తాము అనేసి తీసుకొని వచ్చేది తీసుకొని రావాలి కదా ఫ్రెండ్స్, అదొక తర ఎమోషన్ దానికనేసి తీసుకొని వస్తుంది. ఇంకా అదంతా తీసుకొచ్చిన మీటికి అంతాను సెగ్రిగేట్ చేసి అద జాగాకంతా ఎత్తి పెట్టేసి ఈవిడ మా యజమానులు మునక్కాయలు కూడా తెచ్చేసిండ్రి నాన్న. సరే ఇప్పుడు సాంబార్ అన్న చేస్తాం మాసరికి పండుగకి అనేసి అంతా ఇప్పుడు మునక్కాయలు అంతా ఇడిపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. పోనీ ఎంత చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే పోతానే ఉంటుంది. సో నేను ఇండ్లంతా ఊడ్చి ఇండ్లంతా కడిగి నీళ్ళు పోసుకొని వస్తుంది. నీళ్ళు పోసుకొని వచ్చిన మిటికి ఈవిడు బీరకాయ ఎంత నుంచి క్లీన్ చేసి పెట్టిస్తామని. నాకు ఇట్లా పండుగల్లో చాలా ఏమైనా పని చేస్తే ఏమవుతుందంటే నడుము పట్టుకొని ఇస్తుంది, బ్యాక్ పెయిన్. ఎలా అంటే నాకు ఈ మూడు సర్జరీలు అయిందా ఫ్రెండ్స్. సర్జరీలు ఎట్లా అంటే మా కొడుకు డెలివరీను నాకు సి సెక్షన్ అయ్యింది. అది అయిన కొంచెం ఇట్లే హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇంకొక రెండు సీ అంటే ఆపరేషన్ అయ్యింది. ఇంజక్షన్లు ఇచ్చింటారు కదా బ్యాక్కి, చాలా పొద్దుట్లు నిల్చుకొని పని చేస్తూ ఉంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇంక ఇది మాసరే, మాసరికి భోజనంకి అని చెప్పేసి ఈడ బీట్రూట్ పల్లెం చేసేసి చపాతీనో లేదా రైస్కో ఏమైనా చేసుకుందాం అనేసి బీట్రూట్ ఎత్తి పెట్టినాను. టీను చేస్తూ ఉన్నాను. సారీ ఫ్రెండ్స్, ఫోన్ వచ్చే. సో ఇంకా రాత్రికి ఇవంతా రెడీ చేసి పెట్టేసి ఇంకా టేబుల్లో అంటే పొద్దున్నే పూజకి అంతా రెడీ చేయాలి కదా, దానికనేసి కిచెన్లో పని ముగిసిపోతే మనకు ఆడవాళ్ళకి వేరే పని జల్ది జల్దీ చేసిడచ్చు. పండుగలు వస్తేనో అంతే ఫ్రెండ్స్. ఏమంటే పండుగల్లో మనకి అవుట్ సైడ్ పూజ వేరే పని చాలా అనిపించలే, ఈ చేసి తింటాం కదా ఈ పని చాలా. సరే అనేసి నేనేం చేస్తే చపాతీ చేస్తాము అంటే లేట్ అయిపోయా. ఓ ఇంకా లేట్ అయితే అయ్యేది అనేసి మునక్కాయలు చారు చేసి సంగటి చేసి బీట్రూట్ పల్లెము జట్ల సైడ్కి నంచుకునే అవుతుంది అనేసి వంట చేసి పెడుతున్నా. ఆ మిటికి మా యజమానులు వచ్చిరే, వాళ్ళు వచ్చిన మిటికి భోజనం తినేసి ఎలా అంటే నాకు గ్యాస్ట్రిక్ ಬೇರೆ ఉంది ఫ్రెండ్స్. ఏమప్పా ఈ అక్క ఏం చెప్తాను అది ఇది అంటుంది అనుకుంటారేమో, గ్యాస్ట్రిక్ ఉంది, టైం టైం భోజనం తినాలా. సరే ఫస్ట్ భోజనం తినేసి ఆవిడకి ఇదంతా డెకరేషన్ చేస్తాము అనేసి రెడీ చేస్తా ఉన్నాను. ఇంకా మాసరికి వచ్చేటప్పుడు నాకేమేమి చిక్కిందిలే కదా ఊర్లో అవంతాను మా యజమానికి ఫోన్ చేసి చెప్పుతున్నా. వాళ్ళు వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొని వచ్చి మామిడాకులు, కలసం టెంకాయి, మామిడికి దేవునికి పెడతాం కదా బాగినము అంతాను తెచ్చిండ్రే. సో దాన్ని అంతా నేను అట్లా వీడియో చేసి ఆ భోజనం తినేసి ఇవిడు రెడీ చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ మంచమేముంది కదా, ఈ మంచంని మాకు పారేయాలా అని అనిపిస్తానేలే. ఇప్పుడు సోఫా తీసుకొచ్చినాం మేము, కానీ ఈ మంచం మాకు ఒకతర ఎమోషన్. మా అమ్మ యవ్వ అంటే మా యజమాని వాళ్ళ అమ్మ ఒక సెంటిమెంట్ అనమాట. దానికి మా యజమానులు లేదమ్మా దీన్ని పెట్టుకుందాము మనకి గుర్తున్నట్లా అనరే. సరే మా అత్తది అని మాకేమీ లే కదా ఫ్రెండ్స్, ఇదన్నా గుర్తున్ని అనేసి మేము పెట్టుకున్నాము. మేమేమన్నా బాగా ఈ కొత్త ఇంటి కట్టుకొని మేము కొత్త ఇంటికి పోతే కూడా ఈ మంచంని ఇంట్లో యాడో ఒక జాగాలో మేము వేసే ఉంటాము. అంటే అర్థము ఒక ఎమోషన్ కదా ఫ్రెండ్స్, దాన్ని ఎట్లంటే అట్లా మనం ఇచ్చేసే అయ్యలేదు. ఇంక ఇదంతా రెడీ చేస్తా ఉన్నాము. నాకు ఈ టీపాయ్ కావాలా, టీపాయ్లా మా యజమానుల వాళ్ళది ఆఫీస్ది, నా కొడుకు ఆట సామాన్లు అన్నీ ఉంటావే. దానికి చెప్తా ఉన్నాను నాకు ఈ టీపాయ్ అట్లా క్లీన్ చేసి ఇవ్వండి అనేసి. దానికి మా యజమానులు అదంతా నువ్వు క్లీన్ చేసి ఇచ్చిరే. ఏం చేయకుంటేను ఇట్లా సన్న పుట్ట హెల్ప్ అన్నా చేస్తారు ఫ్రెండ్స్, దానికి ఖుషి పడాలా. ఆవిడికి నేను టీపాయ్ ఎత్తేకని పోతున్నా, మా యజమానులు అమ్మ తెల్లే ఉండు ఇవిడే ఈపు నొప్పి అంటావు, ఆవిడ పండగలాగిన పొనుకొని మనిషే రూమ్లో ఇంకా పారొచ్చి టీపాయ్ ఎత్తి పెడతా ఉంటారు. అంటే వాళ్ళకి తెలుసు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు హస్బెండ్కి వైఫ్కి ఆ ఒక్క రిలేషన్ ఏమిటికి మనం అంత స్పెషల్ అంటామంటే దీనికేనే. సో హస్బెండ్కి ఏమి ఎట్లా అనేది వైఫ్ తెలుస్తుంది, భార్యకి హస్బెండ్ యా టైంలో ఏమి ఏం కావాలా అనేది భార్యకు తెలుస్తుంది. సో this is ఒక emotion and different relationship. So I'm so lucky అని చెప్పొచ్చు. మా ఆయన నా జీవితంలో వచ్చి చాలా మంచి, అంటే ఆ భగవంతుడే నాకు మా ఆయనని నా జీవనానికి పంపించినేమో. ఎలాంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెప్పేకి, ఈ ఒక వీడియోలో అయ్యేలే. సో ఇంక ముందర ముందరికి నా జీవనంలో యాల్ నాకు మా ఆయన ఇంత స్పెషల్ అనేది కూడా నేను ముందర వచ్చే వీడియోలో షేర్ చేస్తాను. సో రేపటి వీడియోలో వరమహాలక్ష్మి పండుగని నేను ఎట్లా చేసిన, గ్రాండ్గా చేసిన, సింపుల్గా చేసిన అనేదాన్ని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసము వెయిట్ చేస్తూ ఉండండి. సో అంతా రెడీ చేసి పోయి పొనుకొని పొద్దున్నే అని చెప్పి లేచి పూజ అంతా చేసే తలకి యప్ప అది ఎట్లుండని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఎట్లా అనిపించాయో కమెంట్ చేయండి. Thank you so much for watching friends. Lots of love. Bye bye.